నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ శ్రీ కళావేదిక సత్యసాయి జిల్లా నూతన కమిటీ ఎన్నిక. యువజన విభాగంలో అధ్యక్షుడిగా శ్రీ వడ్డే సుధాకర్. శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం హుస్సేన్పురం గ్రామానికి చెందిన చెమట చుక్క ఫేమ్ యువ రచయిత, కవి, పాటల రచయిత శ్రీ వడ్డీ సుధాకర్ శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ సాహిత్య సామాజిక సాంస్కృతిక సేవా సంస్థ యువజన విభాగం జాతీయ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. కాకినాడలోని పిఠాపురం రాజావారి కళాశాలలో జరిగిన గోదావరి కవితోత్సవం కార్యక్రమంలో శ్రీ శ్రీ కళావేదిక చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ హుస్సేన్పురం గ్రామానికి చెందిన వడ్డీ సుధాకర్ను జాతీయ అధ్యక్షుడిగా నియమించారు. సుధాకర్ నియామకం పట్ల పలువురు ప్రముఖులు, కవులు, రచయితలు, స్థానికులు అభినందనలు తెలియజేశారు. Reporting SR7 TV news, Andhra Pradesh state incharge Laxman.
Shri Shri Kalavedika జాతీయ అధ్యక్షులుగా నన్ను నియమించిన శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ సార్ గారికి, జాతీయ కన్వీనర్ కొల్లి రమావతి మేడం గారికి, జాతీయ అధ్యక్షురాలు ఈశ్వరి భూషణం గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, శ్రీ శ్రీ కళావేదిక విస్తరణలో నన్ను నియమించి నాపై నమ్మకం ఉంచిన కత్తిమండ ప్రతాప్ సార్ గారికి హృదయపూర్వకంగా మరొక్కసారి చేతులు జోడించి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు సార్, చాలా చాలా ధన్యవాదాలు.